శ్రద్ధ గారు హలో అండి హలో నమస్తే మ్యామ్ చాలా మంది ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాము డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నారు హెల్త్ కి మంచిది అని చెప్పి మాములుగా పిల్లలు కూడా పెడుతూ ఉంటారు కానీ ఈ మధ్య కాలంలో పెద్దవాళ్ళు కూడా మిడిల్ ఏజ్ ఆర్ ఏజ్డ్ వాళ్ళలో కూడా డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నారు కొంతమంది నైట్ సోక్ చేసి యూస్ చేయడం లేదంటే మిల్క్ షేక్స్ గా యూస్ చేయడం ఎర్లీ మార్నింగ్ జ్యూస్ గా తయారు చేసుకోవడం అలా చూస్తూ ఉన్నాం ఇంకొంతమంది ఏంటంటే జస్ట్ అంత టైం ఉండదు కాబట్టి ఒక బాక్స్ లో తెచ్చేసుకుని ఏ టైంలో పడితే ఆ టైంలో డ్రై ఫ్రూట్స్ జస్ట్ డైరెక్ట్ గా అలా కన్స్యూమ్ చేస్తూ ఉన్నారు సో వీటిల్లో ఏది బెస్ట్ ప్రాక్టీస్ అంటారు డైరెక్ట్ ఇలా మిక్చర్ లాగా డైరెక్ట్ గా తినడం అనేది కరెక్ట్ ఏనా అనేది నా డౌట్ డ్రై ఫ్రూట్స్ అంటే చాలా న్యూట్రి డెన్స్ ఫుడ్స్ అంటారు అంటే మన సైన్స్ లో పవర్ ప్యాక్డ్ ఫుడ్స్ అంటారు అంటే క్వాంటిటీ చిన్నది కానీ ఎక్కువ న్యూట్రియం ఒకేసారి ఒక డోసులోనే వస్తాయి అందుకే డ్రై ఫ్రూట్స్ తీ తీసుకున్నప్పుడు మాత్రం చాలా ఇంపార్టెంట్ హెల్దీ హెల్దీ అని ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ తీసుకుంటే డెఫినెట్లీ ఇట్ ఈస్ గోయింగ్ టు ఇంక్రీజ్ ద వెయిట్ ఇంక్రీజ్ ద కొలెస్ట్రాల్ ఇంక్రీజ్ ద క్యాలరీ కన్జంప్షన్ ఈవెన్ డయాబెటిక్స్ వాళ్ళు కూడా చాలా కేర్ఫుల్గా డ్రై ఫ్రూట్స్ వాడాలి ఎందుకంటే చిన్న క్వాంటిటీలోనే ఎక్కువ క్యాలరీస్ ఎక్కువ న్యూట్రియం ఉంటాయి ఆల్సో ఎక్కువ క్యాలరీస్ ఉండొచ్చు బెస్ట్ మెథడ్ ఆఫ్ టేకింగ్ డ్రై ఫ్రూట్స్ టేక్ ఇట్ ఇన్ ద మార్నింగ్ ఓవర్ నైట్ సోక్ చేసి ఎంటీ స్టమక్ మార్నింగ్ ఫస్ట్ మీరు టీ కాఫీ ముందు కూడా ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ మీ డే స్టార్ట్ చేయాలి అది బెస్ట్ అంటే రాత్రి అంతా మీ ఎనర్జీ లెవెల్స్ కొంచెం లో అయిపోతుంది మెటబాలిజం ఆల్సో స్లో అయిపోతుంది అర్లీ మార్నింగ్ మీ మెటబాలిజంని బూస్టప్ చేయాలి ఎనర్జీ లెవెల్స్ బూస్టప్ చేయాలంటే బెస్ట్ వే స్టార్ట్ విత్ ద డ్రై ఫ్రూట్స్ అది కూడా నాట్ వెరీ హై క్వాంటిటీ ఈ మధ్య కాలంలో ఎక్కువగా సీడ్స్ వింటున్నాం మనం పంకిన్ సీడ్స్ వాటర్ మిలన్ సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ అని చెప్పేసి సో అండ్ ఫ్లాక్ సీడ్స్ కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారు ఇవన్నీ కూడా కాంబినేషన్ అన్ని కూడా కలిపి తీసుకోవచ్చు అంటారా వీటిని ఎలా యూస్ చేయొచ్చు ఈ సీడ్స్ లో మెయిన్లీ ఒమేగా త్రీ ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ అంటే అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి వెరీ గుడ్ స్పెషలీ ఫర్ హార్ట్ ఫర్ లోవరింగ్ ద కొలెస్ట్రాల్ ఫర్ హార్మోన్ బ్యాలెన్సెస్ ఫర్ ఇన్ఫ్లమేషన్ యాంటీ ఆక్సిడెంట్స్ ఈ చాలా మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి ఈ సీడ్స్ లో ఈ సీడ్స్ కాంబినేషన్ లో తీసుకోవచ్చు ఎందుకంటే మెయిన్ ఇంగ్రీడియంట్స్ సిమిలరే ఉన్నాయి ఈ సీడ్స్ ఓకే పంకిన్ కానీ సన్ఫ్లవర్ సీడ్స్ కానీ ఫ్లాక్ సీడ్స్ కానీ ఫ్లాక్ సీడ్స్ వన్ థింగ్ వెరీ కేర్ఫుల్ అంటే ఎక్కువగా హీట్ చేయవద్దు ఫ్లాక్ సీడ్స్ లో ఉన్న ఒమేగా త్రీ ఒమేగా సిక్స్ వెరీ ఈజీలీ డిస్ట్రాయ్ అవుతుంది అందుకే టేక్ ఇట్ యాజ్ ఎ రా ఆర్ టేక్ ఇట్ లైక్ చట్నీ ఇట్ పేస్ట్ మేక్ ఇట్ చట్నీ అండ్ సమ్ ఫ్లేవర్స్ లైక్ యూ కెన్ యాడ్ టొమాటో జింజర్ ఏదైనా పుదీనా అన్ని కలిపి ఫ్లాక్ సీడ్ చట్నీ లాగా యూస్ చేయవచ్చు ఎక్కువ హీట్ చేస్తే కర్రీస్ లో ఇట్లా కొంతమంది ఫ్లాక్ సీడ్ పౌడర్ కూడా కర్రీస్ లో పెట్టున్నారు అది తప్పు ఒమేగా త్రీ ఒమేగా సిక్స్ అంతా డెస్ట్రాయ్ అయిపోతుంది సో వెరీ మైల్డ్ రోస్టింగ్ ఆర్ ఇట్ లైక్ బెస్ట్ వే సో ఎక్కువ కుక్ చేయకుండా ఎక్కువ హీట్ చేయకుండా చూసుకోవాలి అండ్ వీటిని కూడా ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ లాగే ఓవర్ నైట్ సోక్ చేసి తీసుకోవచ్చు అంటారా లేదంటే అలాగే డైరెక్ట్గా కన్జ్యూమ్ చేయవచ్చు డైరెక్ట్గా కన్జ్యూమ్ చేయవచ్చు వీటిలో సన్ఫ్లవర్ సీడ్స్ ఒకటి సోక్ చేసి తీసుకుంటే స్పెషల్లీ పీసీఓడి వాళ్ళకి చాలా లాభం ఉంటుంది సో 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 దే దే లాట్ ఆఫ్ హార్మోన్ ఆర్ సైకిల్ టేక్ ఓవర్ నైట్ సోప్ అనేది ఇప్పుడు మహిళల్లో మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాము డ్యూ టు మెనీ రీజన్స్ అన్నమాట సో అలాంటి వాళ్ళు ఈ డ్రై ఫ్రూట్స్ ని ఏ విధంగా యూస్ చేయొచ్చు డ్రై ఫ్రూట్స్ కావచ్చు సీడ్స్ కావచ్చు ఏ విధంగా యూస్ చేస్తే కొంచెం ఈ ప్రాబ్లమ్ ని కంట్రోల్ చేయొచ్చు అంటారు పీసీఓడి వాళ్ళకి స్పెషల్లీ వెయిట్ గెయిన్తో సంబంధం ఉంటుంది పీసీఓడి పీసీఎస్ మోస్ట్లీ అంటే ఎయిటీ పర్సెంట్ కేసెస్లో ఎక్కువ బిఎంఐ ఎక్కువ వెయిట్ గెయిన్ వాళ్ళకే పీసీఓడి పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అప్పుడు కొలెస్ట్రాల్ ఇంక్రీజింగ్ డ్రై ఫ్రూట్స్ అంటే కాజు ఆర్ రేసిన్స్ ఇది ఎక్కువ క్వాంటిటీ కిస్మిస్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మరీ వాళ్ళకి వెయిట్ గెయిన్ అవుతుంది అది ఒకటి ప్రికాషన్ తీసుకోవాలి బ్లాక్ రేసిన్స్ చాలా మందికి ఎఫెక్ట్ వెరీ పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చాను స్పెషలీ నా పేషెంట్స్కి నేను బ్లాక్ రేసిన్స్ ఇంకా ఆ వాదాం ఇచ్చాను నైట్ సోక్ చేసి ఎంపీ స్టమక్ అప్పుడు వెరీ గుడ్ రిజల్ట్స్ ఫర్ పీసీడీ రెగ్యులరైజ్ ఆఫ్ ఆ వాటర్లో ఒక స్ట్రాండ్ కేసర్ న్ కలిపి తీసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి బట్ పేషెంట్ ఉండాలి అట్లీస్ట్ ఫోర్ టు ఫైవ్ మంత్స్ కంటిన్యూస్ చేస్తే అప్పుడు రిజల్ట్స్ వస్తాయి అంటే ఇప్పుడు తో పాటు ఆ సోక్ చేసినటువంటి వాటర్ ని కూడా తీసుకోవాలి కన్స్యూమ్ చేయాలంటే ఇంకా ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే బాదాం కవర్ పీల్ చేసి తీసుకోవాలి ఎందుకంటే బాదాం కవర్ లో యాంటీ న్యూట్రియం ఫ్యాక్టర్స్ ఉంటాయి ఫైటేట్స్ అంటారు వాళ్ళు ఆ ఫైవ్ టేట్స్ తో బాదం కన్జ్యూమ్ చేస్తే మరి ఆ న్యూట్రియన్స్ ఏం అబ్జర్బ్షన్ ఉండదు ఓకే సో ఫస్ట్ ఫీల్ దట్ బాదం అండ్ దెన్ కన్జ్యూమ్ ఇట్ ఓకే సో డ్రై బాదం కూడా కొంతమంది తింటూ ఉంటారు కదా ఈవినింగ్ టైమ్స్ లో కావచ్చు అలా తీసుకోవచ్చు అంటారా అది తప్పు యాక్చువల్లీ ఎందుకంటే మరి దాంట్లో ఫైటేట్స్ ఉన్నాయి ఆ పీల్ ఆల్రెడీ కంబైన్ విత్ డ్రై బాదం అది కొంచెం న్యూట్రియంట్ అబ్జార్బ్షన్ తో ఇబ్బంది అవుతుంది అందుకే బెటర్ టు టేక్ ఇట్ ఓవర్ నైట్ అదర్ డ్రై ఫ్రూట్స్ యూ కెన్ టేక్ మరి ఒక జాగ్రత్త సన్సెట్ తర్వాత ఎక్కువ డ్రై ఫ్రూట్స్ తీసుకుంటే కూడా డైరెక్ట్ వెయిట్ గెయిన్ అవుతుంది ఓకే సో అది తొందరగా డైజెస్ట్ అవ్వవు ఆ టైం టైంలో న్యూట్రియన్ డెన్స్ కదా మరి ఆ డైజెషన్ కూడా స్లో డౌన్ అవుతుంది అండ్ క్యాలరీస్ కూడా ఎక్కువ సో డోంట్ టేక్ మోర్ ఆఫ్ మిల్క్ షేక్స్ విత్ లాట్ ఆఫ్ దిస్ అండ్ ఆల్ తర్వాత ఈ మధ్య ఈ బాటిల్డ్ బాదాం మిల్క్స్ ఇవన్నీ వస్తున్నాయి కదా దాంట్లో హెవీ షుగర్ ఉంటుంది హెవీ బాదం ఉంటది అది స్పెషల్లీ తీసుకోద్దు ఓకే సో ఓవరాల్ గా ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా ఓవర్ నైట్ సోక్ చేసి యూస్ చేస్తే బెస్ట్ అని అంటారు అండ్ కిడ్స్ కి కూడా ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఇవ్వచ్చు అంటారా మీరు చెప్తున్నారు ఇందాక క్వాంటిటీ అని ఒక టూ టూ తీసుకుంటే సరిపోతుంది మరి కిడ్స్ కి ఏ విధంగా ఇవ్వచ్చు పిల్లలకి కిడ్స్ కి ఏంటంటే మెటబాలిజం వెరీ షార్ప్ ఉంటుంది వెరీ హై ఉంటుంది ఫిజికల్ యాక్టివిటీ కానీ ఇది హెల్దీ హెల్దీ అని ఈ మధ్య ఒక ట్రెండ్ వచ్చేసింది చిన్న చిన్న టాడ్లర్స్ కి కూడా ఫుల్ డబ్బా డ్రై ఫ్రూట్స్ ఇస్తున్నారు పేరెంట్స్ ఆ టాడ్లర్స్ కి స్పెషల్ టూ ఇయర్స్ టూ టు త్రీ ఇయర్స్ పిల్లలకి ఆ డైజెస్టివ్ ప్రాపర్టీ ఉండదు ఎక్కువగా అవును అప్పుడు మీరు ఇంత న్యూట్రియన్ డెన్స్ ఫుడ్ ఇస్తే ఏ అవుతుంది వాట్ ఎవర్ న్యూట్రియన్స్ ఉన్నాయి అవి దే ఇల్ జస్ట్ కమ్అట్ ఆఫ్ ద డైజెస్టివ్ సిస్టమ్ బీ వెరీ కేర్ఫుల్ చిల్డ్రన్ స్పెషలీ యాక్టివ్ ఏజ్ అంటే ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఫుల్లీ యాక్టివ్ చిల్డ్రన్కి ఎంతైనా ఇయ్యొచ్చు నో ప్రాబ్లమ్ బట్ వెరీ స్మాల్ చిల్డ్రన్ అండ్ అడల్ట్స్ బీ కేర్ఫుల్ విత్ ద మా కార్ సో చూస్తున్నారు కదండి చాలా మంది డ్రై ఫ్రూట్స్ని ఎక్కువగా ఈ మధ్య కాలంలో తమ డైట్లో లో చేర్చుకుంటున్నారు వెయిట్ లాస్ కోసం కావచ్చు అలాగే బ్యాలెన్స్డ్ డైట్ కోసం కావచ్చు ఇంకా మంచి న్యూట్రిషన్స్ అందాలి అన్న ఉద్దేశంతో కావచ్చు కాబట్టి అలాంటప్పుడు ఏ విధంగా యూస్ చేయాలి ఒక డ్రై ఫ్రూట్స్ని కావచ్చు ఒక సీడ్స్ని కావచ్చు ఎలా యూస్ చేస్తే వాటిలోని పోషకాలన్నీ కూడా మనకి కరెక్ట్గా అందుతాయి అనే విషయాలు మనకి మేడం చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అలాగే ఎక్కువ క్వాంటిటీ తీసుకోవడం వల్ల కూడా మంచిది కాదు కనీసం ఒక టూ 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 త్రీ అలా క్వాంటిటీ తీసుకున్నట్లయితే కనుక మంచిది అని చెప్తున్నారు సీడ్స్ కూడా ఎలా యూస్ చేయాలో కూడా మన క్లియర్గా మ్యామ్ చెప్పారు కాబట్టి ఈ డ్రై ఫ్రూట్స్ అండ్ సీడ్స్ యూజ్ చేసేవాళ్ళు ఈ క్వాంటిటీస్లో ఈ విధంగా యూస్ చేసి చూడండి ఫర్ బెస్ట్ రిజల్ట్స్ అలాగే చూస్తూనే ఉండండి సుమన్ టీవీ నమస్తే